అందరికీ నమస్కారం. నా పేరు కట్టా రంజిత్ అండి. Professional advocate, passionately actor. నేను ఒక YouTuber, director, writer, short films అన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సో నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చిన సందర్భం ఏంటంటే, ప్రతి సంవత్సరం జరిగేలానే ఈ సంవత్సరం కూడా మా రషీద్ గారు అనంత seventh short film festival conduct చేస్తున్నారు. దాని గురించి మీ అందరికీ చెప్దామని వచ్చాను. గత వారం రోజులుగా ఈ హడావుడంతా జరుగుతుంది. చాలా పక్కా ప్రణాళికతో ఒక నీట్గా, ఒక ప్రోగ్రెసివ్గా అన్ని ఫిలిమ్స్ తను తీసుకోవడము, సార్ట్అవుట్ చేయడము, ఇ- ఇవన్నీ చేస్తున్నారు. నేను కూడా వన్ ఆఫ్ the contender. నాది కూడా ఒక సాంగ్, ఒక షార్ట్ ఫిలిం వచ్చింది ఈ ఈసారి కూడా. లాస్ట్ టైం కూడా నాకు స్పెషల్ జ్యూరీ అవార్డు ఇచ్చారు. సో ఎటువంటి అవకతవకలు జరగకుండా కరెక్ట్గా టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ వెలికి తీసి, వాళ్ళందరినీ ఒక తాటిపైకి తెచ్చి, మా అనంతపూర్లో కూడా టాలెంట్ ఉంది, ఇక్కడ మీరు వీళ్ళని అబ్జర్వ్ చేయండి అని చెప్పి బయట ప్రపంచానికి తను చేస్తున్న ఈ చూపించే తన ప్రయత్నం నిజంగా మేమందరూ ఆ, తనకి రుణపడి ఉన్నామనే చెప్పాలి. సో వన్ వీక్గా జరుగుతున్న ఈ స్క్రీనింగ్స్ అవన్నీ కూడా ఈ రోజుతో ముగుస్తున్నాయి. రేపు main festival, I mean function ఉంటుందండి. సో మీరందరూ కూడా ఆ ఫంక్షన్కి వచ్చి, ఆ, అనంత ఫంక్షన్ హాల్ నియర్ ఆర్డిటీలో జరుగుతుంది రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ వరకు. సో అన్ని విభాగాల్లో best film, best writer, best choreographer, ఇలా అన్ని విభాగ విభాగాల్లో తను అందరికీ అవార్డులు ఇవ్వబోతున్నారు, టాప్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ. సో మీరు తప్పకుండా రేపు అక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి, తనని అప్రిషియేట్ చేసి, దీన్ని సక్సెస్ఫుల్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ రంజిత్ కట్ట, advocate, actor, Anantapur. Thank you.
ఆ, నమస్తే అండి. ఆ, ఇది ఆ, అనంత అనంతపూర్ వారి ఫి- ఫిలిం ఫెస్టివల్ ఏడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఆ, ఇందులో భాగంగా రెండు రోజులుగా స్క్రీనింగ్ జరుగుతుంది. రేపు అనంత కళా వేదికలో అవార్డ్ సెరమనీ, ఈ ఈ పంపించిన షార్ట్ ఫిల్మ్కి అవార్డు ప్రకటించబోతున్నారు. సో ఈ ఆ, ఈ కా ఈ నిర్వహణ కార్యకర్త ఆ, రషీద్ బాషా గారు ఆ, మొత్తం కోఆర్డినేట్ చేయడం జరిగింది. ఆ, ఈ ఇయర్ కూడా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాను. ఆ, దీంట్లో నా ఎక్స్పీరియన్స్, నేను డాక్యుమెంటరీ చేశాను ఒక గుడి గురించి. ఒక fifteen hundred years old ancient temple గురించి చేశాను. లాస్ట్ ఇయర్ కూడా ఒక టెంపుల్ గురించి డాక్యుమెంటరీ చేసి అవార్డు పొందుకోవడం జరిగింది. ఈ ఇయర్ కూడా అలానే ఆ, జరగాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన రషీద్ బాషా గారికి అండ్ జ్యూరీ మెంబర్స్కి thanks చెప్పుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు బి ఆదినారాయణ. బత్తలపల్లి పక్కన పోట్లమర్రి నా విలేజ్. సో ఇక్కడ రషీద్ బాషా గారు నిర్వహించిన ఈ ఫిలిం ఫెస్టివల్ అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. మాలాంటి వెనుకబడిన వాళ్ళు ఈ సోషల్ మీడియా ద్వారా ఆ, సారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి చాలా అద్భుతమైన రెస్పాండ్ వచ్చింది. సో అందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇందులో నా పాటలు కూడా రెండు ప్రదర్శించినందుకు నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. సార్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you.
And this is a Pavan Kumar, movie artist from Kadiri. So ఈరోజు మన సెవెంత్ అనంత ఫెస్టివల్ జరుగుతుంది, ఆ స్క్రీనింగ్ జరుగుతుంది. Tomorrow awards function. So ఈ ఫంక్షన్కి గాను ఆ, తర్వాత మన రషీద్ భాయ్కి, తర్వాత మన జిఎం సురేష్ సార్ గారికి, మన ముఖ్యంగా మన డి త్రీ న్యూస్ ఛానల్ అధినేత గారికి స్పెషల్ thanks. So మనం ఏంటంటే మన మూవీస్, షార్ట్ ఫిలిమ్స్ చేయాలని ఎన్నెన్నో కలలు ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళు మనం ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచి ఆలోచించే వాళ్ళకి మనకి అనంత షార్ట్ ఫిలిమ్స్ అంటే ఫిలిమ్స్ కానీ, షార్ట్ ఫిలిమ్స్ కానీ, రీల్స్ కానీ చేసిన వాళ్ళకి ఆ, మంచి సువర్ణ అవకాశం ఇది. అంటే మనం కూడా ఇలా చేసి అవార్డ్స్ తీసుకొని ఆ, మనం ఇంకా ఇంకా చేయగలం అనే ఒక కాన్ఫిడెంట్ కలిగిస్తున్నారు. ఆ, సో కాబట్టి మన మీడియా మిత్రులు కావచ్చు, తర్వాత మన రషీద్ భాయ్ గారు కావచ్చు, ఇక్కడ వచ్చిన పెద్దలు పెద్దలందరికీ కావచ్చు, ఆ, నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you so much. నా వచ్చి రెండు ఉన్నాయి, ఒకటి తంగ్లాను, ఒకటి కంగువ, తర్వాత వచ్చేసి ఒకటి మా మగువ స్వతంత్ర భారతము. అది మూడు తర్వాత లంచ్ అయిన తర్వాత స్క్రీన్ స్క్రీన్ జరుగుతుంది. Thank you so much అందరికీ.
నా పేరు కల్లమడి లక్ష్మీశ్యామ్. నేను బాలల రచయిత మరియు యూట్యూబర్. నేను లాస్ట్ ఇయర్ అనంతం ఫెస్టివల్లో వచ్చేసి మహానటి మూవీ డ్యాన్స్ కొరియోగ్రఫీ, రెండవది వచ్చేసి చారిత్రక కట్టడాలు తిమ్మమ్మ మరిమ అని చూపించాను. ఈ ఇయర్ వచ్చేసి నేను సింగిల్ యూస్ ప్లాస్టిక్ మీద ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాలని సింగిల్ యూస్ ప్లాస్టిక్ నేను సొంతంగా రచన చేశాను, వీడియో ఎడిటింగ్ చేశాను. మా తోటి కళాకారుడైన దాసరి కేశవ గారు దీనికి ఎంతో సహకరించారు. ఇది ఈ వీడియో వచ్చేసి చాలా వరకు అవేర్నెస్ తీసుకొస్తుందని ఆశిస్తున్నాను. ఇంత మంచి ప్లాట్ఫామ్ కలిగించిన మాకు రషీద్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. నేను రెండు రోజులుగా నిర్వహించిన స్క్రిప్ట్ రైటింగ్లో కూడా వర్క్షాప్లో కూడా పాల్గొన్నాను. నేను రచనను ఎలా చేయాలి, కథను ఎలా మొదలు పెట్టాలి, కథలో క్లైమాక్స్ ఎలా ఇవ్వాలి, అంతేకాకుండా మధ్య మధ్యలో ఫస్ట్ పెడితే బాగుంటుందా, ఏ ఫైట్ సీన్ కానీ ఎమోషనల్ సీన్ కానీ ఎక్కడ పెడితే బాగుంటుంది అనే విషయం కూడా నేను చాలా చక్కగా తెలుసుకున్నాను. కెమెరా ఎఫెక్ట్స్ గురించి కూడా తెలుసుకున్నాను. ఇంత మంచి అవకాశం కల్పించిన రషీద్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు.
సో ఇక్కడ కదిరి టీం వచ్చింది. కదిరి టీం నుంచి మనకు రియాజ్ ఉన్నారు. మ్, సో అందరూ ప్రేమగా పిలుచుకునే కదిరి బ్రహ్మి గారు బ్రహ్మి గారు ఉన్నారు. అండ్ కదిరి అలీ గారు ఉన్నారు.
అలీ గారు, దాదు గారు.
అండ్ స- ఆ, సార్ కూడా ఉన్నారు. సో వీళ్ళు స్పూఫ్ మూవీస్కి సంబంధించిన, సాంగ్కి సంబంధించిన రకరకాల స్పూఫ్లతో చాలా ఫేమస్ అయ్యారు. అండ్ ఇలాంటి టీంని నేను మీరు తప్పకుండా రావాలి ఈ ఫిల్మ్ ఫెస్టివల్కి అని చెప్పాను. సో వచ్చారు. ఈసారి వీళ్ళు ఒక ఐదు ఆరు షార్ట్ ఫిల్మ్స్తో, స్పూఫ్లతో ఎంటర్ అవుతున్నారు. చూద్దాం ఏమవుతుంది అన్నది. రేపు ఫిబ్రవరి సెకండ్న అవార్డ్ ఫంక్షన్ ఉంది. ఆ అవార్డ్ ఫంక్షన్లో రిజల్ట్ అన్నది చూద్దాం. Thank you.
అందరికీ నమస్కారం. మాది కదిరి. నన్ను కదిరిలో రూప్ డైరెక్టర్ రియాజ్ అని పిలుస్తారు. మేము వచ్చిన ఇప్పుడు ఫెస్టివల్స్ అనంతపురం షార్ట్ ఫిల్మ్స్ ఈ సెవెంత్ సీజన్లో వచ్చాము.
మమ్మల్ని రషీద్ బాషా సారు ఇక్కడ పిలిపించి ఆహ్వానం చేశారు. మా షార్ట్ వీడియోస్ మేము వీడియో ప్లే చేసి మనము సంతోషంగా దాన్ని ఒక పెద్ద స్క్రీన్లో మన వీడియోలు చూసి మేము సంతోషంగా దాన్ని అనుభవించాము. అవకాశం మమ్మల్ని కల్పించిన రషీద్ బాషా సార్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.